Hello guys, ఈ వీడియోలో ఒక మంచి బ్యూటీ రెమెడీ అనేది షేర్ చేస్తున్నాను అండి. బ్యూటీ రెమెడీ అంటుంది ఏంది, గ్రీన్ కలర్లో చట్నీ చేసి చూపిస్తుంది అని చెప్పేసి అనుకుంటున్నారా? లేదండి, తలకి న్యాచురల్గా మనం మెహందీతో హెన్నా ఎలా పెట్టుకోవాలో అయితే చూపిస్తున్నాను. చాలామందికి హెన్నా పౌడర్స్ అనేవి యూజ్ చేసినా ఒక్కొక్కరికి సెట్ అయితే అవ్వదండి. చాలామంది ఏంటంటే గోరింటాకు యూజ్ చేసుకుంటూ ఉంటారు. గోరింటాకును ఎలా మిక్స్ చేసుకోవాలి, అది మనకు న్యాచురల్గా బ్రౌన్ కలర్లో అదే గ్రే కలర్లో ఎలా రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారండి. కొంతమందికి అది సెట్ అవ్వదు, గ్రే కలర్లో అయితే రాదు, నార్మల్గానే ఉంటుంది. ఇక్కడ నేను గ్రే కలర్లో వచ్చేటట్టుగా మనకు మంచిగా హెయిర్ అనేది షైనీగా స్మూతీగా రావడానికైతే ఈ వీడియోలో గోరింటాకులో ఏం యూస్ చేసి చేశాను అని చెప్పేసి మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. ఇక్కడ చూడండి, నేను వచ్చేసి ఒక పెద్ద కప్పుతో అయితే గోరింటాకు ఆకులను అయితే తీసుకున్నానండి. మా ఇంటికి ముందు వచ్చేసి గోరింటాకు చెట్టు అయితే ఉంది, చిన్న చెట్టు అండి. అయితే ఫుల్గా ఆకులు అయితే ఉన్నాయి. అయితే చాలా సన్నగా అయితే ఉంది ఆకు అనేది. ఆకునైతే కోసుకొచ్చుకున్నాను. కోసుకొచ్చుకొని ఈ విధంగా నేను గోరింటాకు ఆకుని ముందుగా వాష్ చేసుకోవాలండి. మనకి బయట చెట్టు ఉంది కాబట్టి అది కొంచెం డస్ట్గా అలా ఉంటుంది కదా, అందువలన మనం కొంచెం వాష్ చేసుకోవాలి. దాంట్లో చిన్న చిన్న పుల్లలు అలాంటివి ఉంటాయండి, అది మొత్తంగా తీసేసుకొని క్లీన్గా చేసుకొని తర్వాత నార్మల్గా వాటర్తో వాష్ చేసుకోవాలండి. నేను వచ్చేసి చాలా సార్లు నేను గోరింటాకు పొడితోనే నేను హెయిర్ ప్యాక్ అనేది వేసుకున్నానండి. గోరింటాకుతో హెయిర్ ప్యాక్ అనేది ఇదే ఫస్ట్ టైం అయితే వేసుకున్నాను. అయితే ఫస్ట్ టైం వేసుకున్నా నాకు చాలా బాగా రిజల్ట్ అయితే అనిపించిందండి. అందుకు వీడియో చేసి పోస్ట్ చేశాను. వీడియో అనేది నాకు రిజల్ట్ అనేది చక్కగా రాకపోతే వీడియో అనేది పెట్టకూడదు అనుకున్నానండి. నాకైతే చాలా బాగా రిజల్ట్ అయితే వచ్చింది, అందుకు వీడియో అనేది పోస్ట్ చేశాను. చూడండి, ఈ విధంగా గోరింటాకుని బాగా వాష్ చేసుకోవాలండి. వాటర్లో వాష్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. గోరింటాకు అనేది మనం మనం హెయిర్కి పెట్టుకోవడం వలన మన హెయిర్ అనేది వైట్ హెయిర్ ఉన్న వాళ్ళకైతే హెయిర్ అనేది వైట్ హెయిర్ అనేది గ్రే అయితే అవుతుందండి. అండ్ హెయిర్ కూడా చాలా స్మూత్గా అయితే అవుతుంది, చాలా షైనీగా కనిపిస్తుంది. ఎక్కువగా వేడి వలన హెయిర్ ఫాల్ అనేది జరుగుతూ ఉంటుంది. అలా ఉన్న వాళ్ళకి హెయిర్ కన్ హెయిర్ ఫాల్కి హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేయడానికి చాలా బాగా అయితే హెల్ప్ చేస్తుందండి గోరింటాకు అనేది. బయట అనేది మనకు గోరింటాకు పౌడర్స్ అయితే దొరుకుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి వాటిలో కూడా కెమికల్స్ అనేవి యూజ్ చేస్తూ ఉంటారండి. ఇలాగ న్యాచురల్గా మనం ఇంట్లోనే అయితే హెన్నాని తయారు చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మనం గోరింటాకు వాష్ చేసి మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఒక పెద్ద టేబుల్ స్పూన్తో ఒక స్పూన్ వరకు పెరుగును వేసుకొని ఎంత మెత్తగా అయితే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, చాలా స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోండి. ఇంకా వాటర్ గీటర్ వేయాల్సిన అవసరం అయితే లేదండి. స్మూత్గా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ పైన ఒక చిన్న బౌల్ పెట్టుకొని దాంట్లోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ను వేసుకొని ఒక టూ స్పూన్స్ వరకు ఇది టీ పౌడర్ ఉంటుంది కదా, టీ పౌడరు ఇంకా ఒక నాలుగు వచ్చేసి లవంగాలను వేసుకోండి. ఇది మనకు natural hair హెయిర్ కలర్ ఇవ్వడానికి చాలా బాగా హెల్ప్ అయితే అవుతుందండి. నేను ఇక్కడ టీ డికాషన్ అనేది వేస్తున్నాను. టీ డికాషన్ తయారు చేసి దీన్ని నేను ఇప్పుడు హెన్నాలో అయితే మిక్స్ చేస్తానండి. ఇది మనకు మంచిగా న్యాచురల్గా ఉంటుంది ఈ రెమెడీ అనేది, ఎటువంటి కెమికల్స్ అయితే ఉండవు, చాలా న్యాచురల్గా ఉంటుందండి. అండ్ హెయిర్ కూడా వైట్ హెయిర్ ఉన్న వాళ్ళకి ఈ హెయిర్ వైట్ హెయిర్ అనేది గ్రే కలర్లో అయితే చేంజ్ అవుతుంది. అండ్ హెయిర్ కూడా చాలా షైనీగా స్మూత్గా అయితే ఉంటుందండి. ఈ విధంగా ఒక ఫైవ్ సెవెన్ మినిట్స్ వరకు మరిగించుకొని ఇప్పుడు ఈ వాటర్ను స్ట్రెయిన్ చేసేసుకోవాలండి. చూడండి, నేను వేసిన ఒక హాఫ్ గ్లాస్ వాటర్కి బాగా మరిగించిన తర్వాత పావు గ్లాస్ అయితే తయారైపోయాయి. వీటిని స్ట్రెయిన్ చేసేసుకున్నాను. చూడండి, ఈ వాటర్ అనేది రెడిష్గా అయితే కనిపిస్తుంది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ స్మూత్గా పేస్ట్ అనేది మనం మెహందీ అనేది స్మూత్ పేస్ట్ అనేది తయారు చేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి వేసుకోండి. మెహందీ నేను నార్మల్గా పేస్ట్ చేశాను కదా, ఓన్లీ పెరుగు వేసి. చూడండి, నా హ్యాండ్ అయితే నార్మల్గానే ఉంది, ఏం రెడ్డిష్ అయితే అవ్వలేదండి. ఇప్పుడు నేను దీన్ని ఈ డికాషన్తో అయితే మిక్స్ చేస్తున్నాను. డికాషన్తో మిక్స్ మిక్స్ చేసిన తర్వాత కలర్ అనేది చేంజ్ అవుతుందండి. మీకైతే చూపిస్తాను. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత మెహందీ కలర్ అయితే చేంజ్ అవుతుంది. నేను నా హ్యాండ్ కూడా చే రెడిష్ అయితే కనిపిస్తుందండి. ఈ విధంగా మనము ఒక డికాషన్ అనేది వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. నేను వేసుకున్న నేను పావు గ్లాస్ డికాషన్ అయితే ఉంది కదా నా దగ్గర తయారు చేసుకున్నది. ఇది మొత్తం ఒకేసారి వేసుకోలేదండి, కొంచెం వేసుకొని కలిపి పెట్టుకున్నాను. కలిపి పెట్టుకున్న తర్వాత ఇది నైట్ అయితే కలుపుకోవాలండి, లేకపోతే మీరు మార్నింగ్ కలుపుకొని ఈవినింగ్ అనేది హెడ్ ప్యాక్ అనేది వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒకేసారిగా కాకుండా కొంచెం కొంచెం డికాషన్ అనేది మిక్స్ చేసుకుంటున్నాను. ఒకేసారిగా ఎక్కువగా వేసుకున్నాం అనుకోండి మరీ పల్చాగా అయిపోయి జారిపోతుంది తలకి అప్లై చేసుకుంటే. చూడండి, మిక్స్ చేసుకున్న తర్వాత నా హ్యాండ్ కలర్ అయితే చేంజ్ అయిపోయింది, మంచిగా కలర్ అనేది వస్తుందండి. నేను ఆకు అనేది గ్రైండ్ చేసిన తర్వాత నాకైతే కలర్ అనేది చేంజ్ అయితే అవ్వలేదు, హ్యాండ్ వచ్చేసి నార్మల్గానే ఉంది. ఈ డికాషన్ ఎప్పుడు కలిపానో అప్పుడు నాకు హ్యాండ్ అనేది చేంజ్ అయింది, అదే రెడ్ కలర్ అయితే కనిపిస్తుందండి. ఇక్కడ ఒక టూ అవర్స్ అనేది నానబెట్టేసిన తర్వాత టూ అవర్స్ తర్వాత నాకు మెహందీ అనేది ఈ విధంగా అయితే ఉంది. ఇలా ఉన్న తర్వాత నేను ఒకసారి బాగా మళ్ళీ చేత్తో కలిపేసి హ్యాండ్ వాష్ అయితే చేసుకున్నానండి. చూడండి, నా హ్యాండ్ అనేది ఎలా రెడ్డిష్ అయితే అయిందో ఈ విధంగా ఉందండి. మనకు డికాషన్ వలన మనకు హెయిర్ కలర్ అనేది మంచిగా చేంజ్ అయితే అవుతుంది. చూడండి, ఒక త్రీ అవర్స్ తర్వాత మళ్ళీ ఇంకోసారి కలిపి చూస్తున్నాను. ఇలా చూస్తే కొంచెం థిక్గానే అనిపించింది. రిమైనింగ్ డికాషన్ ఉంది కదా, దాన్ని కూడా వేసేసుకున్నానండి. వేసేసుకొని మళ్ళీ ఒక్కసారి స్పూన్తో మళ్ళీ మొత్తం బాగా కలిపేసి అలాగే పెట్టేసి మళ్ళీ ఒక త్రీ ఫోర్ అవర్స్ వరకు కదిలించకుండా అలాగే పక్కన పెట్టేసుకున్నాను. ఈవినింగ్ నేను వచ్చేసి మార్నింగ్ నైన్కి అది కలుపుకున్నాను. ఈవినింగ్ సిక్స్కి నేను హెయిర్ ప్యాక్ అనేది అప్లై చేసుకోవాలని చెప్పేసి వీడియో అయితే చూ చేసి చూపిస్తున్నానండి. చూడండి, నా హెయిర్ వచ్చేసి నేను కలర్ ఏం యూజ్ చేసుకోలేదు. వైట్ హెయిర్ అయితే కనిపిస్తుంది కదా, ఈ విధంగా ఉంది కదా. ఇప్పుడు ఈ వైట్ హెయిర్కి నేను ఈ హెన్నాని అప్లై చేసుకుంటున్నాను. చాలా న్యాచురల్ కదండి, నార్మల్ మెహందీతోనే మనం ఈ విధంగా డికాషన్ అనేది ప్రిపేర్ చేసుకొని ఇంట్లోనే చాలా న్యాచురల్గా మనం హెయిర్ ప్యాక్ అనేది వేసుకోవచ్చు. ఇది వీక్కి ఒకసారి వేసుకుంటే మనకు హెయిర్ గ్రోత్ అనేది హెయిర్ ఫాల్ రాకుండా చేస్తుంది, హెయిర్ గ్రోత్ అయితే వచ్చేలా చేస్తుంది. ఇంకా చాలామందికి డాండ్రఫ్ అనేది ఉంటుంది, దాన్ని కంట్రోల్ చేస్తుంది. ఇంకా వైట్ హెయిర్ను గ్రే హెయిర్గా మారుస్తుంది. చాలామందికి వైట్ హెయిర్ అంటే కలర్స్ వేసుకుంటూ ఉంటారు. కలర్స్ కూడా ఎక్కువగా వేసుకోకూడదండి, హార్మ్ఫుల్ హార్మ్ఫుల్గా సైడ్ ఎఫెక్ట్స్ అయితే వస్తూ ఉంటాయి మనకు, క్యాన్సర్స్ అలాంటివి అయితే వస్తూ ఉంటాయండి. అందుకు నేను కలర్స్ కూడా చాలా తక్కువ అయితే వేసుకుంటాను. ఇంక ఇంకెక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు తప్ప ఇంట్లో ఉన్నప్పుడు అసలు వేసుకోనండి నేను కలర్స్ అనేవి. లాస్ట్లో ఒక వీడియో అయితే చేశాను, అది పర్పుల్ యాప్లో ఒకటి తెప్పించుకున్నానని చెప్పేసి న్యాష్ న్యాచురల్ కుషన్ బ్లాక్ అని చెప్పేసి అది కొంచెం టచ్అప్ చేసుకొని కవర్ చేసుకుంటాను అంతే తప్ప కలర్స్ అనేవి ఎక్కువగా యూజ్ చేయనండి. ఎప్పుడైనా హెన్నా అనేది పెట్టుకుంటూ ఉంటాను. చూడండి, ఈ విధంగా మనం హెన్నాని పాయలు పాయలుగా తీసుకొని వైట్ హెయిర్ ఉన్న చోట మొత్తం అప్లై చేసుకోండి. వైట్ హెయిర్ కనే కాదండి, టోటల్లీ హెయిర్ మొత్తం అప్లై చేసుకోండి. నేను ఈ కలుపుకున్న హెన్నా మొత్తం నా హెయిర్కి మొత్తం అయితే సరిపోయిందండి. స్టార్టింగ్ నుంచి ఎడ్జెస్ వరకు మొత్తం హెయిర్ ప్యాక్ అనేది వేసుకున్నాను నేను. చూడండి, మొత్తం హెయిర్కి అంతా అప్లై స్కాల్ఫ్కి మొత్తం అప్లై చేసుకున్న తర్వాత ఎడ్జెస్ హెయిర్ కూడా నేను అప్లై చేస్తున్నానండి. ఈ విధంగా మనకు నార్మల్ హెయిర్ వచ్చేసి నార్మల్గానే ఉంది, నాకు డిఫరెంట్ అయితే ఏం కనిపించలేదు. కానీ వైట్ హెయిర్ మాత్రం తప్పకుండా మనకి grey hair గ్రేగా కనిపిస్తుందండి. ఈ విధంగా మొత్తం హెయిర్కి అప్లై చేసుకున్న తర్వాత నా దగ్గర షవర్ క్యాప్ అయితే లేదు, అందువలన నేను ఏం చేస్తున్నా అంటే బ్లాక్ కవర్ ఉంటుంది కదా, బ్లాక్ కవర్ని ఈ విధంగా కొంచెం చుట్టేస్తున్నాను అండి. ఈ విధంగా చేయడం వలన మనకు మెహందీ అదే హెన్నా అనేది తలకు మొత్తం గట్టిగా పట్టేస్తుంది అండ్ కలర్ కూడా చేంజ్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అయితే అవుతుంది. ఈ విధంగా మీ దగ్గర ఇంట్లో కవర్స్ ఉంటాయి కదండి, ఈ విధంగా కవర్స్ని ఈ విధంగా చుట్టేసేయండి, సరిపోతుంది.
ఇలా ఉన్న తర్వాత తప్పకుండా ఒక టూ అవర్స్ అనేది ఉంచేసి తర్వాత హెయిర్ వాష్ అనేది చేసుకోవాలి. నేను టూ అవర్స్ అయితే ఉంచిన తర్వాత హెయిర్ వాష్ చేశానండి. నా హెయిర్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంది. చాలా సిల్కీగా స్మూత్గా ఉంది. వైట్ హెయిర్ కూడా చూడండి, నాకు grey hair గా కనిపిస్తుంది. అంటే కొంచెం కవర్ అయితే అయింది కదా, వైట్ హెయిర్గా అయితే మరి అంత ఇదిగా అయితే కనిపించట్లేదండి, grey hair అయితే కనిపిస్తుంది. అది చాలా న్యాచురల్గా అయితే ఉంది కాబట్టి నాకు చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం అయితే వేసుకున్నానండి నేను, అందుకు వీడియో అనేది పోస్ట్ చేశాను, మంచిగానే వచ్చింది. మీకు మీరు ఇలాగా తయారు చేసుకొని చూడండి. ఏదైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్.